People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి. కోమా వార్తల నేపథ్యంలో బయటకు వచ్చిన ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ. తాజా హింసతో మణిపూర్లో మళ్లీ ఉద్రిక్తత. బీజేపీ సర్కారుకు మద్దతు ఉపసంహరణ ఎన్పీపీ. పట్టాలెక్కేందుకు సిద్ధమైన భారతదేశపు తొలి హైడ్రోజన్ రైలు. లాభదాయక పదవుల్లో ఉన్న ఎంపీలను రక్షించేందుకు త్వరలో కొత్త చట్టం తేనున్న కేంద్రం. నైరుతి బంగాళాఖాతంలో ప్రస్తుతం ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏపీలో వర్షాలు కురుస్తాయని, తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇరవై రెండవ తేదీ వరకు పొడి వాతావరణమే ఉంటుందన్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతంలో పద్దెనిమిది డిగ్రీల వరకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు అధికారులు, వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. Iran supreme leader Ayatollah Ali Khamenei ఆరోగ్యం క్షీణించినట్లు అంతర్జాతీయ మీడియాలో వచ్చిన వార్తల విషయం తెలిసిందే. ఆయన ప్రస్తుతం కోమాలో ఉన్నట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి. అయితే ఈ వార్తల నేపథ్యంలో ఖమేనీ తాజాగా బయటకు వచ్చారు. ఇరాన్ రాయబారితో భేటీ అయిన ఫోటోను ఖమేనీ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. లెబనాన్లో ఇరాన్ రాయబారి ముస్తాబా అమనీతో భేటీ అయినట్లు పర్షియన్ భాషలో పోస్ట్ పెట్టారు. ఈ మేరకు ఫోటోను కూడా షేర్ చేశారు. కాగా గతంలో ఇజ్రాయెల్ జరిపిన పేజర్ పేలుళ్లలో అమనీ గాయపడిన విషయం తెలిసిందే. ఆ గాయాల నుంచి ప్రస్తుతం ఆయన కోలుకున్నారు. ఈ క్రమంలోనే ఆయన తన ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిని ఖమేనీకి వివరించారు. ఈశాన్య రాష్ట్రం మణిపూర్ రావణ కాష్టంలా రగులుతోంది. జాతుల మధ్య వైరంతో ఏడాదిన్నరగా అట్టుడుకుతుంది. అయినప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ నీరు చక్రవర్తిలాగా వ్యవహరిస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హింసాత్మక ఘటనలతో రాష్ట్రంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉంటే ప్రధాని మాత్రం విదేశీ పర్యటనలో ఉన్నారని విపక్షాలు మండిపడుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్రంలో కనీసం ఒక్కసారి కూడా ప్రధాని పర్యటించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
మణిపూర్పై కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఇది తేటతెల్లం చేస్తుందని ఆరోపిస్తున్నాయి. మణిపూర్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న క్రమంలో నేషనల్ పీపుల్స్ పార్టీ ఆదివారం బీజేపీ నేతృత్వంలోని బీరేన్ సింగ్ ప్రభుత్వానికి మద్దతును ఉపసంహరించుకుంది. దీంతో ఎన్డీఏ కూటమి బలం అసెంబ్లీలో యాభై మూడు నుంచి నలభై ఆరుకు పడిపోయింది. అరవై మంది ప్రస్తుత సభ్యులు ఉన్న అసెంబ్లీలో ప్రస్తుతం విపక్షాలకు ఏడు సీట్లు మాత్రమే ఉన్నాయి. అందులో కాంగ్రెస్కు ఐదు, కుకీ పీపుల్స్ అలయన్స్కు రెండు ఉన్నాయి. అసెంబ్లీకి ప్రస్తుతం ముప్పై ఏడు స్థానాలు ఉండగా అందులో పంతొమ్మిది మంది సభ్యులు పార్టీ అసమ్మతివాదులుగా ఉన్నారు. వారు బీరేన్ సింగ్ను నిశితంగా విమర్శిస్తున్నారు. బీరేన్ సింగ్కు గరిష్టంగా ఇరవై మంది సభ్యుల మద్దతు మాత్రమే ఉందని, ఆయన పదవికి ప్రమాదం పొంచి ఉన్నదని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. భారతదేశపు తొలి హైడ్రోజన్ ట్రైన్ పట్టాలెక్కేందుకు సిద్ధమైంది. డిసెంబర్ నెలాఖరులో ట్రయల్ రన్ జరగబోతోంది. ఇక వచ్చే ఏడాది అందుబాటులోకి రాబోతుంది. తొలిసారిగా ఈ రైలు జింద్ సోనిపట్ మార్గాల్లో నడవనుంది. ఢిల్లీలో డివిజన్లోని ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మార్గంలో రాకపోకలు సాగిస్తుంది. రెండు వేల ముప్పై నాటికి భారత్లో కార్బన్ ఉద్గారాలను తగ్గించాలని కేంద్రం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా హైడ్రోజన్ రైళ్లను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ప్రస్తుతం భారతీయ రైల్వేలో ఎలక్ట్రికల్, డీజిల్తో రైళ్లు నడుస్తున్నాయి. ప్రస్తుతం కొత్తగా హైడ్రోజన్తో రైళ్లను నడిపించేందుకు ప్రయత్నిస్తోంది. భారతీయ రైల్వే శాఖ భారీ ప్రణాళికలో భాగంగా నేషనల్ హెరిటేజ్ కొండ ప్రాంతాల్లో ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లను నడపాలని భావిస్తుంది. ఈ ప్రాజెక్టుకు హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్గా పేరు పెట్టింది. హైడ్రోజన్ రైళ్లు పర్యావరణానికి మేలు చేస్తాయి. వాటితో కాలుష్యం ఏమాత్రం ఉండదు. రెండు వేల ముప్పై నాటికి రైల్వేలు తమను తాము నెట్ జీరో కార్బన్ ఎమిటర్గా తీర్చిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇందులో హైడ్రోజన్ రైళ్ల లక్ష్య సాధనలో కీలకంగా మారనున్నాయి. ఇందుకోసం రైల్వే శాఖ మరిన్ని చర్యలు తీసుకుంటోంది. ఈ రైళ్లలో హైడ్రోజన్తో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. హెచ్ఓజీ సాంకేతికతతో రైలుకు అవసరమైన విద్యుత్ అంతా లోకోమోటివ్తోనే ఉత్పత్తి కానుంది. అదే సమయంలో ఆ మార్గంలో రైల్వే శాఖ చెట్లను నాటడంతో పాటు రైల్వే స్టేషన్లలో సోలార్ ప్లాంట్లను సైతం ఏర్పాటు చేస్తుంది. హైడ్రోజన్ రైలు ప్రాజెక్టు కోసం రైల్వే శాఖ భారీగా ఖర్చు చేస్తుంది. ఈ ఏడాది బడ్జెట్లో ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లకు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను కేటాయించింది. అలాగే హెరిటేజ్ మార్గాల్లో హైడ్రోజన్ సంబంధిత మౌలిక సదుపాయాల కోసం ప్రత్యేకంగా ఆరు వందల కోట్ల రూపాయలను ఇచ్చింది. అంతేకాకుండా డీజిల్తో నడిచే డెమ్ రైళ్లను కూడా హైడ్రోజన్తో నడిపే ప్రాజెక్టును కూడా రైల్వే ప్రారంభించింది. ఇందుకోసం నూట పదకొండు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయల కాంట్రాక్టునిచ్చింది. ఈ ప్రాజెక్టు కింద రైలులో హైడ్రోజన్తో విద్యుత్ ఉత్పత్తి జరిగేలా ఏర్పాటు చేస్తారు. గ్రౌండ్ లెవెల్లో అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పిస్తారు. ప్రస్తుతం హైడ్రోజన్ రైలు ప్రాజెక్టు భారతీయ రైల్వేలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ ప్రాజెక్టు వాతావరణానికి ప్రయోజనకరంగా ఉండనుంది. లాభదాయక పదవుల్లో కొనసాగుతున్న పార్లమెంటు సభ్యులపై అనర్హత వేటు వేసేందుకు అరవై ఐదేళ్ల క్రితం తీసుకువచ్చిన పాత చట్టాన్ని రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. దాని స్థానంలో ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా త్వరలో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టాలని భావిస్తుంది. దీనిలో భాగంగా కేంద్ర న్యాయశాఖ ఆధ్వర్యంలో శాసన విభాగం పదహారవ లోక్సభ కల్రాజ్ మిశ్రా నేతృత్వంలోని Joint Committee on Office of Profit చేసిన సిఫారసులకు అనుగుణంగా పార్లమెంటు బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాను రూపొందించింది. ఇది కార్యరూపం దాల్చితే స్వచ్ఛ భారత్ మిషన్, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన లాంటి పథకాలకు నామినేట్ అయిన ఎంపీలకు అనర్హత వేటు నుంచి రక్షణ లభిస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.